పూజలు చేసి, భజన చేసి, ఇరుముడి కట్టి ఉన్నాము. తెలిసి తెలియక తప్ప తోడిందప్ప నడిపించప్ప రేలల్లోన రెప్పల్లోన రక్ష రక్ష నీవే రక్ష స్వామి. ముగ్గురన్న తమ్ములట స్వామి దింతకతో స్వామి దింతకతో అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవ శరణం, దేవన్ పాదం స్వామి పాదం అయ్యప్ప శబరిమలకు కట్టం కట్టు శబరిమల.
స్వామి వడ్డించే వాళ్ళు మాట పచ్చడి వడ్డించమంటారా కూర వడ్డించమంటారా అని అడిగి వడ్డించండి. ఎందుకంటే కొంతమంది పచ్చడి వదిలేస్తున్నారు, వడ్డించండి పచ్చడి కూర కూర కూడాను ఇప్పించడం జరిగింది. అలాగే మన మేయర్ గారు మనకు కావాల్సినటువంటి మంచినీటి వస్తువు ఇప్పుడు అర్థమైందా నీకు? అలాగే వాటికి
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
స్వాములు స్వాములు భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించారు.
స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
భక్తులకి అత్యంత ప్రీతిపాత్రమైనది దరిద్ర నారాయణ సేవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. ఎందుకు దండగా సడుపు నిండితే పండగ, ఎందుకు దండగా ఈశ్వరుని హస్తమేరోయే. సుఖీ భవ.
ఎందుకు ఎత్తేస్తాడో తెలుసా అండి? ఒక్కటే కారణం, ఆయన ధర్మశాస్త్ర.
స్వామి అయితే మనకి భిక్షా కార్యక్రమానికి ధనసాయం చేశారో వారు కోరిన కోరికలు నెరవేరాలని చెప్పని, అలాగే వారు అష్టైశ్వర్యాలతో తొలగోగాలని చెప్పని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని శరణం ద్వారా వారికి ఆశీర్వచనం తెలుపుతారు స్వామి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.